ఫ్రెండ్స్, మనం కొత్త ఇల్లు కట్టడం అంటేనే రిస్క్తో కూడింది. స్టార్టింగ్ నుంచి కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇది ఒక పెద్ద తలపోటులా ఉంటుంది. కొత్త ఇల్లు మనం మొదలుపెట్టే ముందు అసలు మనం ఎటువంటి మేస్త్రికి ఇల్లు ఇస్తున్నాం, అతను ఎవరో మనకి తెలియదు, అయినా సరే కడతానంటే మనం ఇల్లు ఇచ్చిన తర్వాత చాలా మంది తెలిసి తెలియని మేస్త్రితో రిస్కులు పడే ఓనర్స్ చాలా ఉన్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకి ఇల్లు స్టార్ట్ చేసిన తర్వాత కొంత కట్టిన తర్వాత రేటు గిట్లేదని ఇక్కడ పని ఆపేసి వేరే చోట చేయడం, అంటే ఇల్లు ఎక్కువ కాలం పెండింగ్ పెట్టడం, అంటే ఈ విషయాన్ని మీకు చెప్పకుండా వేరే చోట పనిచేయడం, ఒకవేళ వేరే మేస్త్రితో కట్టించుకోవడానికి మనకి వీలు లేకుండా పోవడం, అంటే ఎప్పుడైనా ఒక మేస్త్రికి మనం ఇల్లు ఇచ్చిన తర్వాత వేరే మేస్త్రితో కట్టించుకోవాలి అంటే దానికి పెద్ద ప్రాసెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఒక భార్యాభర్తలు కానీ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవలు సమస్యలు వచ్చాయనుకోండి, వాళ్ళకి విడాకులు తీసుకునే వరకు కూడా ఒక ప్రశాంతత అనేది ఉండదు. అలాగే ఒక మేస్త్రికి ఓనర్కి మధ్య సమస్య కానీ గొడవ కానీ వచ్చింది అనుకోండి, వేరే మేస్త్రి వచ్చి అక్కడ పని చేయడానికి ఉండదు, తను చేయడు, వేరే అతన్ని చేయనివ్వడు. ఆ విధంగా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు అనేది మేస్త్రి పెండింగ్ లో పెట్టిన తర్వాత ఓనర్కి మేస్త్రి మధ్య వాదన పెరిగిన తర్వాత ఏదైనా సమస్య మీద తను చేయడు, వేరే వాళ్ళని చేయనివ్వడు. అందుకనే మనం ఇటువంటి టైంలో మనం ఏం చెయ్యాలి అంటే అసలు ఆ మేస్త్రి లోకలా కాదా, బయట ఊరి వాడు అనుకోండి, ఆ ఊళ్ళో ఆ మేస్త్రి ఏ ఊరైతే ఆ ఊరు ఊళ్ళో వాళ్ళకి యూనియన్ నెట్వర్క్ ఉంటుంది, అక్కడ మనం కంప్లైంట్ చేస్తే రెస్పాండ్ అయితే అవడం జరుగుతుంది. యూనియన్ ప్రెసిడెంట్ చెప్పుకోవడం వల్ల మన సమస్య అనేది క్లియర్ అవుతుంది. ముందుగా ఒకవేళ అతను యూనియన్లో లేడు అనుకున్నప్పుడు మీరు మోసపోయినట్టే ఫ్రెండ్స్. ఎందుకంటే యూనియన్ నెట్వర్క్లో ఉంటేనే దానికి రెస్పాండ్ అవుతారు ఎవరైనా, మీకు న్యాయం జరుగుతుంది. ఒకవేళ మేస్త్రి సగం కట్టి అమౌంట్ తీసుకొని ఇల్లు అనేది ఆపేసి ఒకవేళ మనం బలవంతం పెడితే ఎక్కడ చెప్పుకుంటారు అక్కడ చెప్పుకోండి అని తను మనల్ని మోసం చేసినట్లయితే మనం తనది ఏ ఊరైతే ఆ ఊరు తన యూనియన్లో ఉంటే యూనియన్ ప్రెసిడెంట్ మనం కంప్లైంట్ చేస్తే మనకి న్యాయం అనేది జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీరు వేరే మేస్త్రిని కన్సల్ట్ అయ్యి కట్టించుకోవడం, లేదంటే అదే మేస్త్రితో కాంప్రమైజ్ అయ్యి గొడవ క్లియర్ చేసుకొని ఇల్లు కంప్లీట్ చేసుకోవడం అనేది ఉంటుంది. ఎవరైనా సరే ఇల్లు ఇచ్చే ముందు ఆ మేస్త్రి ఏ ఊరు, అసలు యూనియన్ నెట్వర్క్ లో ఉన్నాడా లేదా తెలుసుకొని ఇవ్వడం వల్ల చాలా సేవ్ అవుతారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.